నమస్తే అండి. నేను Proddatur two wheeler mechanic welfare association president you Ayub Hussain మాట్లాడుతున్నాను. మేము రేపు May Day కార్మికుల దినోత్సవం కాబట్టి కార్మికులు ర్యాలీ చేస్తున్నామండి. మెకానిక్స్ మొత్తం టూ వీలర్ ర్యాలీ చేస్తున్నాము. బుసెట్టి కళ్యాణ మండపం పైన దగ్గర నుంచి గాంధీ రోడ్డు, టీబీ రోడ్డు, శివాలయం రోడ్డు, మైత్పూర్ రోడ్డు నుంచి బస్టాండ్ వరకు ర్యాలీ చేస్తున్నామండి. ఈ ర్యాలీలో మెకానిక్స్ మొత్తం ఒక నూరు మంది దాకా ర్యాలీలో పాల్గొంటున్నాము. అట్నే ఆర్వేట్ హాల్ ఎదురుగా చర్చి ఉంది కదండి, ఆ చర్చి ఎదురుగా బ్లడ్ డొనేట్ కూడా చేస్తున్నామండి. బ్లడ్ క్యాంప్ చేస్తున్నాం, రక్త శిబిరం చేస్తున్నామండి. ఏ మెకానిక్స్ కూడా, కొందరు మెకానిక్స్ కూడా మెకానిక్స్ రక్త రక్త శిబిరంలో పాల్గొంటున్నారు. రక్తం కూడా డొనేట్ చేస్తానికి చాలా మంది మెకానిక్స్ ఇవ్వాలనుకుంటున్నారు. May Day కార్మికుల దినోత్సవం కాబట్టి మీకు అందరికీ శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం అండి. నమస్కారం అండి. నా పేరు రాజేంద్ర. నేను ప్రీమాక్స్ ఇంజన్ ఆయిల్ ప్రొద్దుటూరు డిస్ట్రిబ్యూటర్ని. రేపు కార్మికుల దినోత్సవం సందర్భంగా two wheeler mechanic welfare association ద్వారా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ శి- ఈ రక్తదాన శిబిరం వచ్చేసి ప్రీమాక్స్ ఇంజన్ ఆయిల్ మరియు టూ వీలర్ అసోసియేషన్ ద్వారా రేపు రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇందులో రేపు మొత్తం టూ వీలర్స్ మెకానిక్స్ అందరు పాల్గొంటున్నారు. అలాగే ఎవరైనా గర్భిణీ స్త్రీలు కానీ, తలసేమియా పిల్లలు కానీ రక్తం అవసరమైతే, రేపు వాళ్ళు కనుక పేరు ఎన్రోల్ కనుక చేసుకుంటే, వాళ్ళకి అవసరమైన టైంలో మేము వాళ్ళకి రక్తం అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. మా అమ్మ నాకు జన్మనివ్వడానికి తొమ్మిది నెలలు ఆగాల్సి వచ్చింది. కానీ అదే తొమ్మిది నెలలు నేను ముగ్గురికి ప్రాణం పోస్తున్నాను. ప్రాణం పోయాలంటే తల్లవ్వాల్సిన అవసరం లేదు, రక్తదాత అయినా చాలు. Thank you.